హాయ్ అన్న అందరికీ, నేను మహేష్ అన్న సబ్స్క్రైబర్ని. అన్న నాకు మంచి ఫ్రెండ్ అయ్యాడు. యూట్యూబ్లో వీడియోలు చూసి నేను అన్నలాగా డైరీ ఫామ్ పెడదాం అనుకున్నాను. కానీ వీటిల్లో గొర్రెల్లో ఏంటంటే షీప్స్లో మీట్ పర్పస్ మంచి లాభం ఉంటుంది. బుట్టే పిల్లలు పెంచుకొని అమ్ముకుంటే మంచి లాభం వచ్చింది. పొట్టేల పిల్లలు పుడితే మంచి లాభం వచ్చిద్దని ఇలాగా తల్లులు కొని పిల్లలు ఉన్నాయి కొన్నాను. కొన్ని వీటిలో కొన్ని పిల్లలు పెట్టినాయి, కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి, కొన్ని ఏమో ప్రెగ్నెంట్గా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. వీటికి ఒక పొట్టేలు కూడా తీసుకోవాలా. ప్రస్తుతానికైతే మే మేక ఒకటి ఉంది, గొర్రెలు ఉన్నాయి, ముప్పై ఐదు గొర్రెలు ఒక మేక. మాది వచ్చేసి గుంటూరు అన్న, గుంటూరు జిల్లా అన్న, గుంటూరు మాది. ఇదన్న మంచి లాభం ఉంటుంది అన్న, మంచిగా పెంచుకోండి. చూడండి, కేజీ ఎనిమిది వందలు ఉందన్న. లైవ్ అయితే మూడు వందల యాభై నాలుగు వందలు ఆ మధ్యలో దాకా ఉంది. ఆంధ్రాలో వచ్చేసి పొటేల మాంసమే ఎక్కువ ఇష్టపడతారన్న, ఎక్కువ పొటేల మాంసమే ఇష్టపడతారు. తెలంగాణలో మటుకి మేకపోతు మాంసం ఇష్టపడతారు, అదే మంచిది అనుకుంటా. ఎక్కడ వాళ్ళు ఏది అలవాటు పడితే వాటికి సంబంధించినవి పెంచాలన్న, అప్పుడే మనకు కొంచెం మంచి రేటు వస్తుంది. వీటి నుంచి వచ్చే పిల్లలు పెంచుకొని అమ్ముకోవటమేనన్న, అది మ్యాటర్. సరే అన్న, ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి వాళ్ళకి నచ్చిన ఫీల్డ్లో మంచిగా సక్సెస్ సాధించండి. నచ్చని జాబులు చేసుకొని జీవితాంతం ఆడే కష్టపడే కన్నా నచ్చిన దాంట్లో కష్టపడితే మంచి ఇన్కమ్ ఉంటుంది. I hope మీరు అందరూ మీకు నచ్చిన పని చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మహేష్ అన్న ఛానల్ని. mg aarush ms అనే యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ సబ్స్క్రైబ్ చేశాక ఆల్ యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?